మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి జేఎస్ బావజాన్. JSB With You ఛానల్లోకి స్వాగతం. చిత్తూరు జిల్లా సోమల మండల పరిసర ప్రాంతాల్లో సంచరిస్తున్న ఏనుగుల గుంపు వరి, టమోటా, మామిడి పంటలపై తమ దాడులను కొనసాగిస్తూ స్థానిక రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. దీంతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో స్థానిక రైతులు ఉన్నారు. పంటలు చేతికొచ్చే సమయంలో ఏనుగులు తమ దాడుల వేట కొనసాగిస్తుండడంతో వారు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు.
చిత్తూరు జిల్లా సోమల మండల రైతులకు దాదాపు 10 రోజులుగా ఏనుగుల గుంపు సంచరిస్తూ పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగిస్తూ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. సోమల మండలంలోని పేటూరు, పాతూరుపేంట, వడ్డీరామాపురం, ఎర్రగుంతలపల్లి సమీపంలో ఏనుగులు సంచరిస్తూ టమోటా, మామిడి, వరి పంటలను ధ్వంసం చేస్తున్నాయి. దీంతో రైతులైన బాలనారాయణ, కృష్ణమ్మ, పాపయ్య, గంధం గోపి, కృష్ణప్పకు చెందిన టమాటా తోటల్లో ఊతకర్రలను పెకిలించి డ్రిప్ పరికరాలను కూడా తొక్కేశాయని బాధిత రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. టమాటా తోటల్లోని పీవీసీ పైపులను ధ్వంసం చేయడంతో వీరు కన్నీరు పెడుతున్నారు. తోటలకు కంచెను, రాతి కోసాలను కూడా అవి విరిచేసి పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగిస్తున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏనుగుల దాడుల నివారణకు బేస్ క్యాంపులు ఏర్పాటు చేస్తామన్నారు. నష్టపరిహారం పెంచుతామని హామీ ఇచ్చారని, కానీ హామీలు అమలు చేయలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏనుగుల కట్టడికి చర్యలు తీసుకోవాలని వారు అటవీ శాఖ అధికారులను కోరుతున్నారు. ఇలాగే ఈ పంటలపై ఏనుగుల దాడులు కొనసాగిస్తే తాము తీవ్రంగా ఆర్థికంగా నష్టపోయి తీరని కష్ట నష్టాలు పాలయ్యే అవకాశం ఉందని వారు ఆందోళన చెందుతున్నారు. పంటలు చేతికొచ్చే సమయంలో ఏనుగుల గుంపు సంచరిస్తూ పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగిస్తుండడంతో వారు తీవ్ర మనోవేదన గురవుతున్నారు. ఇక ఇలాగే పంటలపై ఏనుగుల దాడులు కొనసాగిస్తే ఆర్థికంగా తీరని కష్టనష్టాలు పాలయ్యే అవకాశం ఉందని వారు వాపోతున్నారు. ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు వీటిని దూర ప్రాంతాలకు తరిమేసి సోలార్ కంచె ఏర్పాటుకు కృషి చేయాలని వారు కోరుతున్నారు. పంట నష్టానికి ఆర్థిక సహాయం అందజేసేందుకు ప్రభుత్వానికి అధికారులు సిఫారసు చేయాలని వారు కోరుతున్నారు.